Friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే బంద్ వాతావరణం అయితే నెలకొల్పబోతుంది. అయితే మనకు రేపు స్కూళ్ళు, కాలేజీలు, గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ మూతపడబోతున్నాయి. ఏ కారణంగా మూతపడబోతున్నాయి, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలన్నీ తెలుసుకుందామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే మనకు సెలవు దినంగా అయితే ప్రకటించారండి ప్రభుత్వము. అయితే మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చదివి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేపు స్కూళ్లకు సెలవు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు బోనాల పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సోమవారం రోజు అనగా రేపైతే మనకు పబ్లిక్ హాలిడేగా అయితే డిక్లేర్ చేసింది. రేపు స్కూళ్ళు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయం ఏవైతే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ టోటల్ సెలవు ఉంటుంది. అలాగే జూలై ఏడున భాగ్యనగరంలో ప్రారంభమైన బోనాల సంబరాలు ఆగస్టు నాలుగు వరకు కొనసాగుతున్నాయి. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం బోనాల ఉత్సవాలను రాష్ట్ర పండుగ గుర్తించింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ఏ మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బోనాల పండుగ కారణంగా మనకు రేపు స్కూళ్ళు, కాలేజీలు టోటల్గా ఏంటంటే మూతపడబోతున్నాయి. మళ్ళీ మనకు మంగళవారం నుండి ఈ ఏదైతే మనకు స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ అనేది ఓపెన్ అవుతా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. కాలేజీలు కూడా యథావిధిగా ఓపెన్ అవుతాయి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.